ఈరోజు ఎంతోమంది ప్రజలు బాధపడుతూ సమస్యలతోనే జీవితాన్ని గడుపుతున్నారు. ఈరోజు నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా నీకు సమాధానం దొరకదు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించకుండా మరి ఇతర స్థలాల్లోకి వెళ్ళినా నీకు ఏం మేలులు జరగవు. కానీ నిన్ను సృష్టించిన దేవుని నువ్వు తెలుసుకోగలిగితే అప్పుడు నీకు విడుదల కలుగుతుంది, అప్పుడు నీకు సమాధానం కలుగుతుంది, అప్పుడు నీ జీవితానికి నెమ్మది కలుగుతుంది. అవును, ఎందుకు అప్పుడే నెమ్మది కలుగుతుందంటే నిన్ను సృష్టించిన దేవుణ్ణి తెలుసుకొని ఆయనకు నీ జీవితాన్ని అప్పగించగలిగితే దేవుడు నీకు ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావేమో, సమస్యల చేత ఇబ్బంది పడుతున్నావేమో, ఈరోజు ఏ మనుష్యుడు ఇంకా ఎవరు నీ జీవితాన్ని మార్చలేరు. కానీ నీ జీవితాన్ని మార్చి నిన్ను బాగు చేసి నీకు ఒక మంచి లైఫ్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు యేసే నిన్ను నీ జీవితాన్ని మార్చగలుగుతాడంటే ఆయనే దేవుడు కాబట్టి, ఆయన రక్షకుడు కాబట్టి, మనుషులను సృష్టించిన దేవుడు ఆయనే కాబట్టి ఆయనే మనుషులకు సమాధానాన్ని ఇస్తాడు. ఆయన వలనే మనుషులకు శాంతి కలుగుతుంది. ఆయన్ను ఆశ్రయిస్తేనే మనుషులు ప్రశాంతంగా భూమి మీద జీవించగలుగుతారు. కాబట్టి ఆ క్రీస్తును అంగీకరించి ఆ దేవుని నీ హృదయంలో నమ్మగలిగితే ప్రభువును బట్టి చెప్తున్నాను, ఆయన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేసే తీరుతాడు. ఆమేన్.